కౌశలం స్కిల్ టెస్ట్కి సంబంధించి ఏవైతే కమ్యూనికేషన్ స్కిల్స్ ఫస్ట్ ఫేజ్ కింద ఎగ్జామ్ అయితే జరిగింది కదండి లాస్ట్ వీక్, అంటే రెండో తారీఖు నుంచి ఆరో తారీఖు ఐదు రోజుల్లో కూడాను సచివాలయంలో అయితే స్కిల్ టెస్ట్ జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అయితే అందులో కమ్యూనికేషన్ స్కిల్స్కి సంబంధించి అసలు ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చారు, ఆ క్వశ్చన్స్ మనం థర్టీ సెకండ్స్లో ఎలా ఆన్సర్ చేయాలి అనే దాని మీద నేనైతే ఇలాగ రాసి వీడియో అయితే లాంగ్ వీడియో పోస్ట్ చేశానండి ఆల్రెడీ మన ఛానల్లో. అది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కింద ఒకసారి ట్యాగ్ చేస్తాను, ఆ వీడియో చూడండి. ఇవి అన్నీ బేస్ చేసుకుని ఈ ఐదు రోజుల్లో కూడాను ఏమేమి ఇచ్చారో అన్ని క్వశ్చన్స్ తీసుకున్నాను. ఇటు ఓన్గా అంటే మీరు కూడా ఫామ్ చేసుకుని ఇంగ్లీష్ మీడియం వల్ల అయితే కొంచెం ఈజీగా ఇంకా బాగా చెప్పగలుగుతారు కదా. నేను తెలుగు మీడియం బేస్ చేసుకుని అయితే రాశానండి. అంటే సింపుల్గా నేను తెలుగు మీడియం కాబట్టి నేను ఎలా అయితే చెప్తానో అలాగే సింపుల్గా అయితే ఒక త్రీ ఫోర్ లైన్స్లో క్లారిటీ వచ్చేసేలాగా థర్టీ సెకండ్స్లో ఎలా చెప్పాలి అని చెప్పి రాశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అవే నేర్చుకోవచ్చు, లేదు అనుకుంటే మీ ఓన్గా ఫామ్ చేసుకోవచ్చు. కింద మాత్రం వీడియో ట్యాగ్ చేస్తాను, అవి ఒకసారి చెక్ చేయండి. అలాగే అకౌంట్స్కి సంబంధించి కామర్స్ వాళ్ళకి ఏవైతే వచ్చాయో ఈ ఫైవ్ డేస్లో కూడాను అవన్నీ కూడాను పేపర్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అవి కూడాను ఈవినింగ్ నేను వీడియో లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను, కాబట్టి ఆ వీడియో కూడా చూడండి. ఎవరికైనా ఎవరికైనా ఛానల్లో నచ్చితే కంటెంట్ ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా సబ్స్క్రైబర్స్కి చెప్పవసరం లేదు, ఆల్రెడీ లైక్ చేస్తారు. కొత్తగా ఎవరైనా చూస్తుంటే వాళ్ళకి చెప్తున్నాను. Thank you అండి.